చేయగలమా? అలా చేయగలమా? మందిరంలో మందిరంలోనే ఉండి అన్ని పనులు చేయగలమా? చేయలేము. కానీ అన్న మాత్రం చేసింది. ఎంత ఓపిక అండి. నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, వారం కాదు, పది రోజులు కాదు, కానీ ఎనభై నాలుగు సంవత్సరాలు ఆమె మరి దేవుని సేవ చేస్తూ, వచ్చే పోయే వాళ్ళకు పరిచర్య చేస్తూ, ఉపవాస ప్రార్థనలు ఉంటూ, రాత్రి పగలు ఉపవాస ప్రార్థనలు ఉంటూ ఆమె మరి కన్నీళ్లతో ప్రార్థన చేసిందట. కన్నీళ్లతో దేవునికి యాచనలు సమర్పించింది. అంటే ఎంత గొప్పదై ఉంటుంది చెప్పండి. అంటే ఎవరికి ఆ దేవాలయంలోకి వచ్చిన వారు ఎవ అంటే ఎందుకు చేసిందంటారు? దీన్ని బట్టి మనకు అర్థం చేసుకుందాం ఎందుకు ఆమె చేసింది అని అంటే, ఇప్పుడు దేవాలయంలోకి వస్తారు కదా, అనారోగ్యంతో కావచ్చు, వాళ్ళ కోరికలతో కావచ్చు, వచ్చిన వారికి ఆ వాటి వారి యొక్క సమస్య విన్నప్పుడు ఈమె వారి కోసం ఉపవాస ప్రార్థన చేసేది. ఎందుకు ఉపవాస ప్రార్థన చేస్తారు? ఏదైనా ఒక కోరిక నెరవేరాలని ఉపవాస ప్రార్థన చేస్తారు. కాబట్టి ఎవరైనా స ఎవరైనా అనారోగ్యంగా ఉంటే వారి మన ఇంట్లో అయినా కూడా మనం అనారోగ్యంగా ఉంటే ఏం చేస్తాం? దేవా మాకు ఇది ఈ అనారోగ్యం తీసివేస్తే పెద్ద సమస్య, ఎన్ని హాస్పిటల్ తిరిగినా కూడా తక్కువ కావట్లేదు, దేవా మరి మీరు కనుక తగ్గిస్తే నేను ఒకరోజు ఉపవాసం ఉంటాను, ఇంత కానుకేస్తాను అని ఒప్పుకుంటాం. ఒప్పుకొని ఉపవాస ప్రార్థన చేసుకుంటాము. ఆ తర్వాత దేవుడు తొలగించిన తర్వాత మనం కానుకేస్తాం. నేనైతే అలాగే చేస్తాను. మరి చాలాసార్లు నేను అలాగే చేశాను. నాది చాలా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్, అది మీకు అందరికీ తెలుసు. బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు నేను ఒక టూ మంత్స్ హాస్పిటల్లోనే ఉన్నా, చెల్మెడ ఆనందరావు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఉపవాస ప్రార్థనతో నేను ఇలా వస్తా తండ్రి అని చెప్పుకున్నా. అప్పుడు దేవుడు నన్ను కనికరించాడు, బాగు చేశాడు. నేను అలా ఉన్నప్పుడు సువార్త చేశాను. హాస్పిటల్లోనే ఉండి చైర్ మీద తీసుకెళ్తున్నప్పుడు కరపత్రికలు తెప్పించుకొని నా పక్కకు చైర్ పక్కకు పెట్టుకొని వీల్ చైర్లో పైనుండి కిందికి ట్రీట్మెంట్కి తీసుకెళ్తున్నప్పుడు వెళ్తున్న దారిలో అందరికీ పత్రికలు ఇచ్చుకుంటా వెళ్ళేదాన్ని. ఆ విధంగా నెల రోజులు ఉన్న అక్కడ నెల రోజులు హాస్పిటల్ అంతా సువార్త పత్రికలు స్ప్రెడ్ అయిపోయినాయి. డాక్టర్లు మాట్లాడుకోవడం, అందరు ఈ పత్రికలు ఎవరు ఇచ్చారు అసలు, హాస్పిటల్ అంతా స్ప్రెడ్ అయిపోయింది అనేసి అలా మాట్లాడుకున్నాం. అది మనకు అవసరం. కాబట్టి ఆ విధంగా దేవుడు అలాంటి సమస్య నుండి విడుదల చేశాడు, హార్ట్ ప్రాబ్లం నుండి విడుదల చేశాడు. మరి కాళ్ళ యాక్సిడెంట్ నుండి అలా అది తొందరగా నయం కావాలని దానికోసం కూడా ఉపవాస ప్రార్థన ఉంటే దేవుడు నయం చేశాడు. ఆ విధంగా ఎంతోమంది ఉపవాస ప్రార్థనలు చేస్తారు. కాబట్టి మరి హన్న తన కోసం కాదు, తన మేలు కోసం కాదు, ప్రజల కోసము, ప్రజల అవసరాల కోసము ఆమె మరి హన్న మరి ఉపవాస ప్రార్థనలు చేసింది. కాబట్టి మరి ఆమె ఎంత గొప్ప ప్రవక్తినియో మనం చూడగలము. కాబట్టి అన్న మరి అన్న దేనికోసము నిరీక్షించింది? అన్న దేనికోసం నిరీక్షించింది అని అంటే, యెరూషలేము ప్రజ ఇజ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఈ ఇజ్రాయేలు ప్రజల కోసము యేసు ప్రభుల వారిని పంపిస్తాడని లేఖనములు తెలియజేస్తున్నాయి, ప్రవక్తలు తెలియజేస్తున్నారు. ఆ మాటలు ఆమె విన్నదట. విన్న తర్వాత ఆమె ఏం చేసిందట? దేవా, నేను యేసు ప్రభుల వారు వచ్చేంత వరకు నన్ను బ్రతికించు, యేసు ప్రభుల వారు వచ్చేంత వరకు నన్ను బ్రతికించు అని ఆమె చూడాలని ఆశపడిందట. ఈ విమో ఇజ్రాయేళ్ళ కోసం, ఇజ్రాయేళ్ళ పాపాలకు పాపాలను విమోచించే విమోచకుడు వస్తాడని ఆమె ఎదురు చూసిందట. ఒకసారి చదువుదాం మనం.
ఉపవాస ప్రార్థనలు రెహబాలు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనికి లోపలికి వచ్చి దేవుని దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో
కొనియాడి యెరూషలేములో ఆ విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయన గురించి మాట్లాడుచుండెను.
ఆయన గూర్చి మాట్లాడుచుండెను. అంతటా వారు ప్రభువు ధర్మశాస్త్రము
ఆ, సరిపోతుంది, మళ్ళీ తర్వాత చదువుదాం. అయితే ఆమె ఏం చేసి, ఆమెకి ఏం తెలుసట? యేసు ప్రభుల వారు వస్తాడు, ఇజ్రాయేలుని రక్షించే రక్షకుడు వస్తాడు, పాపులను రక్షించే రక్షకుడు వస్తాడు. పా మరి ఇజ్రాయేల్ పాపాలన్నిటిని ఒకేసారి ప్రవక్తలు వచ్చారు, ఎంతోమంది న్యాయాధిపతులు వచ్చారు, రాజులు వచ్చారు, ఎంతమంది వచ్చినా వీళ్ళు మారట్లేదు. ఒకే ఒక్కసారి విమోచకుడు వస్తాడు, చివరిగా విమోచకుడు వస్తాడు, చివరిగా ఈ విమోచకుడు వస్తాడని ఆ విమోచకుడు ఎవరు నేను చూడాలి, ఆ విమోచకుడు ఎవరు అంటే మెస్సయ్య, ఆ మెస్సయ్యను నేను చూడాలి అని ఆమె బాగా నిరీక్షించిందట. ఏం చేసిందట? ఇప్పుడు అన్న యొక్క కాన్సెప్ట్ ఏంటిది? అన్న యొక్క కాన్సెప్ట్, ఆమె జీవిత కాన్సెప్ట్ ఏంటిది? ఆమె జీవితంలో ఏ మేలు కోరుకోలేదు. నాకు ఇది కావాలి, అది కావాలి, భర్త కావాలి, నేను వాళ్ళతో మళ్ళీ సంసారం చేయాలి, పిల్లల్ని కనాలి, ఇవన్నీ కోరుకోలే ఆమె. నేను మెస్సే విమో ఇజ్రాయేల్ని విమోచించే విమోచకుడు వస్తాడు, అతన్ని నేను చూడాలి, అతన్ని చూసిన తర్వాత నేను చనిపోవాలి, అప్పుడే నా జీవితం ధన్యమవుతుందని ఎదురు చూసిందట. ఇజ్రాయేల్లో వచ్చిపోతున్న ఇజ్రాయేల్ కోసం ఉపవాస ప్రార్థనలు ఉన్నదట, వచ్చిపోయే వారి యొక్క అవసరతలు తీరుస్తుందంట, వచ్చిపోయే రోగులకు సేవ చేస్తుందంట. అంటే ఆమె ఒక మిషనరీగానే మారిందని అంటారు అనొచ్చు కదా. ఒక ప్రవక్తి అంటే ఏం చేస్తుంది? వారికి న్యాయం చేస్తుంది, వారికి ధైర్యం చెబుతుంది, వారిని ఓదారుస్తుంది, వారిని సన్మార్గంలో నడిపిస్తుంది. ఆ విధమైన ధైర్యవంతురాలుగా మరి అన్న ప్రవక్తి ఉంది. అయితే ఈ స్త్రీలలో ప్రవక్తి ప్రవక్తనులు ఎంతమంది చూద్దాం. ఈమె ఎన్నో ప్రవక్తిని మనం చూద్దాం. స్త్రీలలో ఎంతమంది ప్రవక్తలు ఉన్నారో, మొదటి ప్రవక్తిని ఎవరు అంటే ఎవరు కాదు,
అన్న.
మిరియాము మొదటి ప్రవక్తని ఎవరు అంటే స్త్రీలలో మిరియాము. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవైలో ఉంటుంది. రెండో ప్రవక్తని ఎవరు అంటే దెబోరా. మరి న్యాయాధిపతులు ఒక నాలుగు నాలుగులో దెబోరా ఉంటుంది. మూడో ప్రవక్తని ఎవరు అంటే హుల్దా. రెండో దిన వృత్తాంతంలో ముప్పై నాలుగు ఇరవై రెండు వచనంలో ఆమె గురించి ఉంటుంది. నాలుగవ ప్రవక్తినులు ఎవరు అంటే యెషయా భార్య. యెషయా దావీదు యొక్క తండ్రి యెషయా, యెషయా యొక్క భార్య. మరి ఆమె పేరు ఇవ్వలేదు. యెషయా యొక్క భార్య నాలుగవ ప్రవక్తని స్త్రీలలో. ఓకేనా, గుర్తుపెట్టుకోరు. ఫస్ట్ ప్రవక్తని ఎవరు? మిరియాము. ఫస్ట్ ప్రవక్తని ఎవరక్క? రెండవ ప్రవక్తిని దెబోరా. మూడవ ప్రవక్తిని హుల్దా, హుల్దా. ఓకే. నాలుగవ ప్రవక్తని ఎవరు? యెషయా భార్య.
యెషయా భార్య ప్రవక్త భార్యనా లేకపోతే?
యెషయా ప్రవక్తనే, భార్య కూడా ప్రవక్తనే.